రేప్ కేసులు ఇది ఒక ముఖ్యమైన అంశం. చాలా మటుకు మనం చూస్తే వాళ్ళ రోజు ఫాల్స్ రేప్ కేసులు అంటే ఒక రిలేషన్షిప్లో కొన్నేళ్ళు వాళ్ళు కలిసి ఉండి దాని తర్వాత ఏదో ఇతరత్ర కారణాల వల్ల ఆ మగవాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోతే ఏదో రకరకాల కారణాల వల్ల, మోసం చేయాలని ఉద్దేశం కాదు, మోసం చేసే ఉద్దేశం ఉంటే తప్పది. ఇప్పుడున్న బిఎన్ఎస్ ప్రకారం నిన్ను పెళ్లి చేసుకుంటా అని మోసం చేసే ఉద్దేశంతో నువ్వు ఆమెని ఎక్స్ప్లాయిట్ చేస్తే అప్పుడు అది రేప్ కేసు కింద పరిగణించబడుతుంది. దాని తగ్గట్టు severe cases, sections, severe punishments ఉన్నాయి ఇప్పుడున్న భారతీయ న్యాయ సంహితలో. కానీ అది కాకుండా ఇద్దరు ఒక రిలేషన్షిప్లో ఉండి జెన్యున్గానే ఇతరత్ర కారణాల వల్ల మోసం చేసే ఉద్దేశం లేకుండా కేవలం పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, కానీ కొన్ని ఇతరత్ర కారణాల వల్ల పెళ్లి చేసుకోలేకపోయారు. అలాంటప్పుడు అలాంటి విషయాల్లో కూడా లేడీస్ కొందరు కావాలని ఇన్ని రోజులు రిలేషన్షిప్ తర్వాత అతను నన్ను పెళ్లి చేసుకోలేదు అని చెప్పి కోపంతో అతని మీద ఫాల్స్ రేప్ కేసులు పెడతాం జరుగుతుంది. సో అలాంటి వాటి మీద కూడా ఇందులో ఒక పాయింట్ చేయడం జరిగింది. అంటే అలాంటి ఫాల్స్ రేప్ కేసులు పెట్టినా కూడా అలాంటి వాటికి కూడా 7 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. అలాంటి ఫాల్స్ రేప్ కేసులు నిరూపితమైతే లేడీస్ పెట్టినట్టుగా లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా పెట్టినట్టుగా నిరూపితమైతే ఆ అవతల వాళ్ళ మీద మనం ఫాల్స్ కేసులు పెట్టి అదొక వాళ్ళ ఫాల్స్ కేసులు నిరూపితమైతే వాళ్ళకి 7 నుంచి 10 ఏళ్ళ వరకు జైలు శిక్ష పడే ఛాన్సులు ఉంటాయి. At the same time penalty కూడా 10 లక్షల వరకు పడే విధంగా పెట్టారు ఇందులో.